వికలాంగుల యొక్క సమస్యలను కూడా తెలియపరచుకోవడానికి పీడబ్ల్యూడిని అక్కడ ప్రత్యేకంగా అమరావతి మీట్ అని ఒక మీటింగ్ పెట్టి ఆ మీటింగ్లో ఏర్పాటు చేశాం. ఈ కమిటీ కూడా ఎప్పటికప్పుడు మరి విజయవాడ వస్తున్నారు, గుంటూరు వస్తున్నారు. ఈ కమిటీ తప్ప మరి వేరే కమిటీ లేదు, మేము మీ అందరి ముందు చెప్తున్నాము. కాబట్టి ఈరోజు మరి నారా చంద్రబాబు నాయుడు గారిని ఎక్కువగా ప్రేమిస్తున్న మా దివ్యాంగులు బట్టి, మరి మీరు చూపిస్తున్న ప్రేమను బట్టి, ఇక్కడ ఏర్పాటు చేసిన కార్యక్రమం బట్టి నేను కూడా మీకు ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం. ఈ కార్యక్రమం ప్రారంభిద్దాం. మన ప్రియులు మరి ముందుకు వస్తారు. గౌరవనీయులైన శ్రీ శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మనకు చేసిన గొప్ప మేళాన్ని కూడా ఇంకా ఎక్కువ పెంచడానికి ప్లాన్ చేస్తున్నారు. పెంచుతారని కాదు కానీ చంద్రబాబు నాయుడు గారిని కూడా కోరుకునేది మేము ఏంటంటే, చదువుకున్న వికలాంగులు గుర్తించండి, తర్వాత వారికి ఉద్యోగాలు ఇవ్వండి, తర్వాత బిజినెస్ పెట్టుకున్న వాళ్ళు గుర్తించి వారికి లైఫ్ చూపిస్తే మంచిదని మేము కూడా కష్టపడి జీవించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి మనం ఇక్కడ మాట్లాడినా సరే వార్త అంతా కూడా చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తుంది. కాబట్టి తప్పనిసరిగా మరి దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి, పీడబ్ల్యూడి మరి ఫెడరేషన్ సమితి నుంచి కూడా, అలాగే మన్యం జిల్లా దివ్యాంగుల పరిరక్షణ సేవా సమితి నుంచి మరి సీఎం గారిని మరి మరి కోరుకుంటూ ఈ పాలాభిషేకాన్ని స్వీకరించవలసిందిగా వారిని కోరుతూ ఈ మాటలు ముగిస్తూ ఉన్నాం. అందరూ చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. జై జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, సంజయ్ గారి నాయకత్వం, సంజయ్ మేడం గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం.
సంజయ్ రాణి గారి నాయకత్వం, సంజయ్ రాణి గారి నాయకత్వం, సంజయ్ రాణి గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి. సంజయ్ రాణి గారి నాయకత్వం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. Okay, thank you.